Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మిత్రులందరూ తప్పకుండా ఎంపీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలలో సంక్రాంతి హడావుడి తగ్గింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతి పండగ చాలా బీభత్సంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిర్వహించింది. గతంలో ఎన్నడూ లేని విధంగా సంక్రాంతి పండుగని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జరుపుకున్నారు అంటూ కొన్ని మీడియా ఛానళ్ళు రాసుకుంటూ వచ్చాయి. మరి వారు ఎందుకు ఇలా రాసుకున్నారు అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చని ప్రభుత్వం మరి సంక్రాంతి పండగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జోబులకు చిల్లులు కొట్టే విధంగా మరి కొన్ని జూద క్రీడలను ప్రోత్సహించి అనేక విధాలుగా ప్రజల సొమ్ములని కొల్లగొట్టింది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా పేకాట, గుండాట, కోత ముక్క, అలాగే కోడి పందాలు లాంటి ఆటలు పెట్టి ప్రజల సొమ్మును దోచుకున్నారు. ముఖ్యంగా విస్మయం వ్యక్తం చేసే విషయం ఏంటంటే, 5,000 కోట్ల రూపాయల వరకు ఇక్కడ ఇది జరిగింది అని చెప్పేసి చెబుతూ ఉంటే, నైట్ పూట బౌన్సర్లను ఏర్పాటు చేసి ఫ్లడ్ లైట్ల ఏర్పాటు చేసి మరీ నిర్వహించారు వీళ్ళు. అంటే ఎంతవరకు మరి ఈ ప్రభుత్వం వెళ్ళిందో. అసలు ముఖ్యంగా సంక్రాంతి పండగను ఒక ఆదాయ వనరుగా చూసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం సంక్రాంతి పండగ అంటే ఏంటి? ఇప్పటికి 4 సంవత్సరాల వరకు ఎవరూ సంక్రాంతి పండుగను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుపుకోలేదు అని చెప్తున్న ఈ మీడియా పెద్దలు ఈ సంవత్సరమే జరుపుకున్నారు, గత 2 ఏళ్ల నుంచే జరుపుకున్నారు అని చెప్పేసి కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు. అసలు సంక్రాంతి పండగ అంటే మహిళలను బట్టలిప్పదూసి అశ్లీల నృత్యాలు చేపించడమా, లేకపోతే కోర్టుల నుంచి మరి నిషేధం ఉన్నప్పటికీ కోడి పందాలు నిర్వహించడమా, జూదం నిర్వహించడమా, లోన బయట లాంటి ఆటలు నిర్వహిస్తూ కోట్ల రూపాయలకు ఎమ్మెల్యేలే ముందు ఉండి నడిపించారు అంటే ఇంతకంటే ఘోరమైన పరిస్థితి మరొకటి లేదు. గురువారం శుక్రవారం కోడి పందాలను వీక్షించడానికి హోంమంత్రి అనితా గారితో పాటు యలమంచిలి, అనకాపల్లి, నర్సీపట్నం, మాడుగుల, చోడవరం, పెందుర్తి నియోజకవర్గాల్లో భారీగా జరిగాయి. అక్కడ కొంతమంది ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు. తాడేపల్లిగూడెం పెనబోయిన వెంకట్రామయ్య బరి నిర్వహించిన కోడి పందెంలో ఏకంగా 1.58 కోట్లు ప్రైజ్ మనీ వీళ్ళు ఇచ్చారంటే ఇక అక్కడ ఏ విధంగా కోడి పందాలు మరి నిర్వహించారో అర్థం చేసుకోవాలి. మరీ ముఖ్యంగా 3 రోజులుగా 5,000 కోట్ల రూపాయల జూదం జరిగింది అని చెప్పేసి ప్రముఖంగా సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్త. చిన్న బర్రెలు పెద్ద బర్రెలు అని చెప్పేసి పందాలు ఏర్పాటు చేసి వేల నుంచి మొదలై లక్షల నుంచి కోట్ల దాకా వెళ్ళిపోయాయి అని చెప్పేసి పెద్ద ఎత్తున మరీ ముఖ్యంగా ప్రభుత్వం మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. భీమవరం ఉండి ప్రాంతంలో 14 పెద్ద బర్రెలు నిర్వహిస్తే 100 కోట్ల మేర పందాలు జరిగినట్లు ఒక సమాచారం. 3 రోజులుగా 200 కోట్ల వరకు ఇక్కడ ఒకే చోట పందాలు జరిగాయని చెప్పేసి ఇక్కడ తెలుస్తా ఉంది. ఒక బరిలో రోజుకు 25 నుంచి 30 వరకు ప్రధాన పంద్యాలు జరగ్గా కనీసం 50 లక్షల నుంచి మొదలై కోట్ల రూపాయల వరకు అక్కడ పందాలు వెళ్ళాయి అంటే అసలు ఇంకా ఇదేనా సంక్రాంతి పండగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేసి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజలలో కూడా ఒక చర్చ మొదలైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద, బడుగు, మధ్యతరగతి, బలహీన వర్గాల ప్రజలకు 2024 సార్వత్రిక ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా ప్రజల జోబీలకు గుల్ల కొట్టేలాగా ప్రయత్నిస్తున్నటువంటి ప్రభుత్వం ప్రముఖంగా మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మేస్తూ ప్రజల జోబులను కొల్లగొడతా ఉంటే, మద్యం తర్వాత అదే మద్యాన్ని బెల్ట్ షాపుల్లో అమ్మిస్తూ ప్రజాప్రతినిధులందరూ కొన్ని లక్షల కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటే, పండగలు వచ్చినప్పుడు కూడా మరి ప్రభుత్వం ఈ విధంగా ఆచారాల పేరుతో ఈ ఛానళ్ళు చెబుతున్నట్టుగా ఆచారాల పేరుతో మరి రికార్డింగ్ డాన్సులు ఎమ్మెల్యేల దగ్గర నుంచి నడిపించడం ఏంటి? జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు దగ్గరుండి ఈ తతంగమంతా నడిపించారంటే పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇంతకంటే ఘోరం మరొకటి ఉందా? ఒక అతనైతే అంటాడు, మరి మెట్రోపాలిటన్ సిటీలలో పబ్బుల్లోకి వెళ్ళి డ్యాన్సులు చేస్తే ఇక్కడ వారికి డ్యాన్సులు ఉండొద్దా అని. అసలు ఇది బుద్ధి జ్ఞానం ఉన్నవారు ఎవరు కూడా ఈ మాట మాట్లాడకూడదు. పద్మశ్రీ అవార్డు గలుగుతున్నటువంటి ఆ మేడం గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేస్తూ ఆవిడ ప్రశ్నిస్తే దీని మీద తెలుగుదేశం పార్టీ నాయకుల స్పందన ఇది. మెట్రో సిటీలలో మరి పబ్బుల్లోకి వెళితే ఈ విధంగా నిర్వహిస్తారా? అక్కడ బాగా డబ్బున్న వాళ్ళు వెళ్ళేసి వాళ్ళు సంతోషంగా అక్కడ డ్యాన్స్ చేస్తారు. కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు పిలిపించి వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే అక్కడ పందాలు నిర్వహిస్తూ కోట్ల రూపాయలు కొల్లగొట్టడం ఏంటి అంటే ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ ఉన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గుండాట, పేకాట, క్యాసినో నిర్వాహకులు పగలు రాత్రి తేడా లేకుండా జూదాలు నిర్వహిస్తూ పందెం రాయలు బరి నుంచి బయటకు రాకుండా సకల సదుపాయాలు కల్పించారంటే మరి ఇంతకంటే ఘోరం మరొకటి లేదు. ఈసారి మినీ ఏటీఎంలు కూడా అక్కడ ఏర్పాటు చేశారు అంటే, జబర్దస్త్ నటీ నటులతో కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారంటే ఇక అక్కడ ఏమాత్రం ఎంత జరిగి ఉంటాయో మనం ఆలోచించాలి. పెద్ద అంబరి వద్ద డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, సినీ ప్రముఖులందరూ అక్కడ తిలకించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేంద్ర మంత్రులు కూడా దగ్గరుండి మరి వీటిని చూస్తా ఉన్నారంటే తప్పు అని చెప్పాల్సిన వాళ్ళు వీరు కూడా ప్రజాప్రతినిధులు వచ్చి ఈ విధంగా రాష్ట్రాన్ని ఏ వైపుకు తీసుకెళ్తా ఉన్నారు. వీరికి మద్దతుగా మళ్ళా మీడియా ఛానల్స్ అన్ని కూడా ఇదే ఆచారం, ఆచారం అంటే ఇదే కదా అని చెప్తా ఉన్నారు. కోలాట కోట్లాట అంటూ ఒక మీడియా పత్రిక రాసింది. మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రికార్డింగ్ డ్యాన్సులతో హోరెత్తించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రికార్డులతో పొట్టకూటి కోసం బట్టలు ఇప్పుతామంటున్న వాళ్ళని ఇప్పండి అంటూ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయ్యాయి. ఐపోలవరం మండలం మరుమల్ల భారీ పందాలు నిర్వహించారు. కాకినాడ, అమలాపురం ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, గుంటి హరీష్, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు సుబ్బరాజు, సినీ నటి హేమ తదితరులు కోళ్ల పందాలను వీక్షించారు. తూర్పు గోదావరిలో కడియం వీరవరం రోడ్లో ఫంక్షన్ హాల్లో క్యాష్నో నిర్వహించారంటే ఇక మనం అక్కడ మాట్లాడుకోవాల్సిన దానికి ఏమీ లేదు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో బర్ల వద్ద భారీ పందాలు జరిగాయి. ఇబ్రహీంపట్నం మండలం చిలుకూరు వద్ద రేగిన వివాదం కేతనకొండలో రెండు సామాజిక వర్గాల మధ్య విపరీతమైన ఘర్షణకు దారితీయడంతో ఇక్కడ పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం కేసరపల్లి శిబిరంలో టీడీపీ నేతలు ప్రత్యేకంగా టెంట్లు ఏర్పాటు చేసి మరీ క్యాసినోలు నిర్వహించారు. 10,000 కట్టిన వారిని మాత్రమే ఎంట్రీ బ్యాండ్తో లోపలికి అనుమతించారు. పెనమలూరు నియోజకవర్గం ఆకునూరు ఉప్పులూరు గ్రామంలో క్యాసినో తరహాలో జూద క్రీడలు సాగాయి. ఎంట్రీ టికెట్ 1,00,000 చొప్పున బరులు నిర్వాహకులు ఏర్పాటు చేశారు. కాకినాడ జిల్లాలో బరులకు వెళ్లే దారిలో 2 కిలోమీటర్ల మేర ప్రైవేటు సైన్యాన్ని మోహరించి సెల్ ఫోన్లు కూడా లోపలికి తీసుకు వెళ్లకుండా ఈ విధంగా ఏర్పాట్లు చేశారు అంటే, ఆంక్షలు పెట్టారు అంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఈ క్రీడలు జరిగాయో, ఆచారాల పేరిట, మరి సంక్రాంతి ఆచారాల పేరిట ఏ విధంగా ఇక్కడ చేశారో అర్థమవుతా ఉంది. పిఠాపురం మండలం కందరాడ జనసేన నేత ఆధ్వర్యంలో సినీ సెట్టింగ్ మాదిరిగా ఏర్పాటు చేసి కోడి పందాలు, గుండాట నిర్వహించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో కోడి పందాల విజేతలకు ఆశ్చర్యకరం. శ్రీకాకుళం జిల్లాలో 3 రోజుల వ్యవధిలో 12.26 కోట్ల మద్యం విక్రయాలు జరిగాయి అంటే రణస్థలం మండలం పరిధిలో కోడి పందాలు ఏ విధంగా నిర్వహించారో మనం ఆలోచించాలి. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ సోదరుల కనుసన్నల్లో పందాలు మొత్తం సాగాయని గుసగుసలాడుకుంటున్నారు. అచ్యుతాపురం మండలం బెల్ట్ షాపులకు వేలం నిర్వహించారు పందాల దగ్గర. సబ్బవరం మండలం అమృతాపురం, మొగల్రాజపురం టీడీపీ జనసేన కూటమి నేతల ప్రత్యక్ష పర్యవేక్షణలో కోడి పందాలు, గుండాట, క్యాషినో, మరీ ముఖ్యంగా మద్యం, మత్తు పానీయాలు ఏ విధంగా ఇక్కడ ఏరులై పారాయో అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతి పండుగ నిర్వహించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి నేషనల్ మీడియాలో విపరీతంగా ఇప్పుడు మరి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం పేద, బడుగు, మధ్యతరగతి, బలహీన వర్గాల ప్రజలకు చేయవలసినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మరి ముఖ్యంగా పండుగలను కూడా ఆచారాల పేరిటతో ప్రజాప్రతినిధులు ఈ విధంగా కొల్లగొట్టడం ఏమిటి? ఎంపీలు, ఎమ్మెల్యేలు, హోమ్ మినిస్టర్లు కూడా దగ్గరుండి ఈ విధంగా పందాలు నిర్వహిస్తూ ఒక ఐపీఎల్ లాగా ఈ పందాలు నిర్వహించి ప్రజల సొమ్మును కొల్లగొట్టడం ఏమిటి? జూదానికి, మద్యానికి, లేకపోతే ఇతర ఇతర ఆటలకు ప్రజలను అలవాటు చేసి వారి జోబీలను కొల్లగొట్టడం ఏంటి అని చెప్పేసి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ జరుగుతూ ఉంటే ఆచారాలంటే మనందరికీ తెలిసిందే. సంక్రాంతి పండుగలో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఉభయ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి పండుగ అంటే ఎక్కడో అక్కడో చిన్న చిన్న ఆచారాల రూపంలో అప్పట్లో జరిగేవి. కొత్త అల్లుళ్ళు, రైతన్నలు ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ పండగను ఈ కూటమి ప్రభుత్వం ఒక ఆదాయ వనరుగా మార్చేసి ప్రజల జోబులు గులి చేయడం మాత్రం అత్యంత బాధాకరం.